కాకినాడ రూరల్ కొవ్వూరు గ్రామంలో పద్దెనిమిది నెలల క్రితం వారాహి అమ్మవారి ఆలయాన్ని నిర్మించడం జరిగిందని జనసేన పార్టీ మండల అధ్యక్షుడు కరెడ్ల గోవిందరాజు పేర్కొన్నారు. మంగళవారం కాకినాడ కలెక్టరేట్ వద్ద కొవ్వూరు గ్రామస్తులు వారాహి అమ్మవారి ఆలయాన్ని దేవాదాయ ధర్మాదాయ శాఖ స్వాధీనం చేసుకోవడం జరిగిందని, ఆలయంపై వచ్చే ఆదాయాన్ని గ్రామ అభివృద్ధికి ఖర్చు చేయాలని జిల్లా అధికారులకు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకున్న తర్వాత ఒక్కరోజే ఒకటి పాయింట్ ఇరవై వేలు హుండీ ఆదాయంతో పాటు కేజీ వెండి బంగారం భక్తులు ఇవ్వడం జరిగిందన్నారు. కుల మతాలకు అతీతంగా అందరి సమక్షంలో హుండీ లెక్కించడం జరిగిందన్నారు. వారాహి ఆలయం దేశవ్యాప్తంగా గుర్తింపు వస్తుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ అధ్యక్షులు ముమ్మిడి వెంకట్రావు, జి తాతబాబు, డి రవి, శ్రీను, అబ్బు, గంగాధర్, అప్పారావు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారాలు. ఈరోజు కాకినాడ రూరల్ మండలం కొవ్వూరు గ్రామం నుంచి నా పేరు కరేడ్ల గోవిందరాయలు. ఇక్కడికి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడానికి వచ్చాం. ఎందుకంటే వారాహిమ్మరి టెంపుల్ మా ఊళ్ళో కట్టడం జరిగింది. అది మరి గత పద్దెనిమిది నెలల నుంచి మా ఊళ్ళో డెవలప్మెంట్ అవ్వడం, ముందు గ్రామస్తులందరూ జాగ్రత్తగా ఉండి అక్కడ శుభ్రం చేయించి అక్కడ అమ్మవారిని నిలపడం జరిగింది. అది కాకుండా అయిపోయిన తర్వాత డెవలప్మెంట్ అయిన తర్వాత ఊరు పెద్దలకు ఎవరికీ సంబంధం లేదు. ఇది మా అన్నయ్యకే నాకే అని ప్రతి వీడియోలోనూ ఉంటాయి మాటలు. ఎందుకంటే లక్ష్మీ ప్రసన్న అన్నవాడి ప్రతి ఒక్కరికి తెలుసు ఆ విషయం. అంటే మేము గ్రామ పెద్దలు అందరూ కలిపి శుభ్రం చేసి అక్కడ డెవలప్మెంట్ పెంచడం జరిగింది. ఈ రోజుకి బాగా ఆస్తులు రావటం, ఆదాయం రావటం, అవి దుర్వినియోగం చేయడం వలన ప్రజలు మరి మేము ఏం పెట్టలేదు. గవర్నమెంట్ ఆలోచించి అది ఇండిపెండెన్స్కి హ్యాండ్ఓవర్ చేయడం జరిగింది. అంటే ఇండిపెండెన్స్కి హ్యాండ్ఓవర్ జరుగుతుంటే అంటే మాకు అందరికీ సంతోషం. ఎందుకంటే మా ఊరు బాగుంటుంది, మా ఊరు ప్రజలు బాగుంటారు, మా ఊరు మంచి డెవలప్మెంట్ అవుతుంది. ఈ రాష్ట్రమే కాదు, ఈ ప్రపంచ స్థాయిలో పలానా కొవ్వూరు గ్రామం వారాహమ్మవారి టెంపుల్ ఉన్నది, కాశీలో అమ్మ అమ్మవారు కాశీలో వారాహమ్మవారి గుడి టెంపుల్ ఉన్నదని చెప్పడం ఎలాగ వా వాస్తవమో అలాగే మా కొవ్వూరు గ్రామంలో వారాహమ్మవారి గుడి ఉన్నదని చెప్పడం కూడా అంతా వాస్తవం అని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా మరి ఇండిపెండెన్స్కి ఇవ్వద్దు ఇవ్వకూడదని నిన్న అందరూ వచ్చి చేశారు. మేము కూడా కలెక్టర్ గారికి మా ఊరు పెద్దలందరూ రావడం, మరి కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చి ప్రభుత్వం తీసుకుంటే మా ఊరు చాలా బాగుంటుందని నేను చాలా ఆశిస్తున్నాను. అంతేకాకుండా నిన్న ఇండిపెండెన్స్ వాళ్ళకి శుక్రవారం నాడు మధ్యాహ్నం మధ్యాహ్నం హ్యాండ్ఓవర్ చేసుకుంటే ఒక్క రోజుకి మా సాయంత్రానికి లక్ష ముప్పై వేల రూపాయలు రావడం, ఒక గ్రామ బంగారం రావటం, వెండి హారతలు రావటం, ఇవన్నీ జరిగినాయి. అంటే ఆవిడేమనుకుందంటే మర్నాడు శనివారం నాడు ఇన్స్టాగ్రామ్లో పెట్టి కొవ్వూరులో ఐదు రోజులు సెలవు గుడి, మీరు ఎవరు రావద్దు అని చెప్పినా సరే శనివారం ఆదివారం లెక్క పెడితే లక్ష ముప్పై వేల రూపాయలు క్యాష్ రావటం, ముప్పై ఐదు వేల రూపాయలు ముప్పై ఐదు వేలు డొనేషన్ రావటం అన్నదానానికి.
అలాగే వెండి రా ఓ కేజీ వెండి రావడం, అలాగే బంగారం రావడం, ఇవన్నీ జరగడం ప్రజల మధ్యలో ఆ ఇండమెంట్స్ డిబ్బీ లెక్కేయటం మాది. ఏంటంటే మాకు ఏదో ప్రజలు ఎలా ఏదో గవర్నమెంట్ సొమ్ము బయట వేసి లెక్కేసామని అంటున్నారు. అది మేము గవర్నమెంట్ సొమ్ము ప్రజలందరినీ మధ్యలో లెక్క పెట్టాము. అంటే అంటే అన్ని కమిటీ లేక, ఆవిడ కమిటీ ఎవరికి వేయలేదు, కమిటీ లేక అన్ని కులాలను రప్పించి ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అందరూ కలుపుకొని వచ్చిన పార్టీ అది వారహమ్మ గుడికాడ ఈ డబ్బులు లెక్క వేయటం జరిగింది. అంతేగాని ఈ అన్ని సీసీ కెమెరాలతోటే ఈ డబ్బులు లెక్క వేయటం జరిగింది. అమ్మవారిని ఇప్పుడు మా ఊరు డెవలప్మెంట్ అవ్వాలా, కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడానికి వచ్చాం. మాకు నా ఏంటంటే మా ఊరికి అమ్మవారిని ఇండమెంట్స్కి అప్పచెప్పడం మాకు చాలా ఆనందం అని ప్రజలందరూ చెప్తున్నారు.